శ్రీ గురుభ్యో నమః. వైశాఖ మాసానికి మరో పేరు మాధవ మాసం. అన్ని మాసాలలోకి వైశాఖ మాసం చాలా ఉత్తమమైనది. విశేష దానాలకి ఎంతో పుణ్యప్రదమైన మాసంగా పురాణాలలో చెప్పబడింది. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన ఈ వైశాఖ మాసంలో తులసి దళాలతో శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవితో కలిపి పూజించిన వారికి ముక్తిదాయకం. ఈ మాసంలో ఏకభుక్తం, నక్తం అయాచితంగా భుజించడం ఉత్తమంగా చెప్పబడింది. వైశాఖ మాసం దేవతలతో సహా అందరికీ పూజనీయమైనది. యజ్ఞాలకు, తపస్సులకు, పూజాధికాలకు, దాన ధర్మాలకు ఎంతో ఎక్కువ ఫలమిచ్చి శాంతినిచ్చి కోరికలను తీరుస్తుంది ఈ వైశాఖ మాసం. ఎవరైతే ఈ వైశాఖ మాసంలో సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేస్తారో వారికి ఉత్తమ గతులు కలుగుతాయి. ఉదయాన్నే స్నానం చేసి ఎక్కువ నీటితో రావి చెట్టు మొదళ్లను తడిపి ప్రదక్షిణాలు చేస్తే పూర్వీకులంతా తరిస్తారు. ఈ వైశాఖ మాసంలో శివునికి దారపాత్ర ద్వారా అభిషేకం జరిగేలా ఏర్పాటు చేయడం వలన శుభ ఫలితాలను ఇస్తుంది. వైశాఖ మాసంలో జలదానం ఎంతో పుణ్యాన్ని ఇస్తుంది. అన్ని దానాల వల్ల కలిగే పుణ్యం ఒక్క జలదానం వలన వస్తుందని చెప్పబడుతోంది. అందుకే ప్రతి చోట చలివేంద్రాలు పెట్టి దాహం తీర్చే ఆచారం మనకి ఎప్పటి నుండో వస్తోంది. ఈ చలివేంద్రాలు పితృదేవతలకు, దేవతలకు, మనుష్యులకు అందరికీ ఇష్టమైనదే. బ్రహ్మ విష్ణు మహేశ్వరులను తృప్తిపరుస్తుంది కూడా. పూర్వీకులంతా పుణ్యలోకాన్ని పొందుతారు. నీటిని దక్షిణతో సహా బ్రాహ్మణునికి దానం చేస్తే ధనప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. ఈ కాలంలో లభించే మామిడి పళ్ళు దానం వలన ఇచ్చిన వారి పితృదేవతలు సంతోషిస్తారు. వారికి పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది. పానకం నిండిన కుండను దానం చేయడం వలన నూరు సార్లు గయాశ్రాద్ధం చేసిన ఫలితం కలిగి తద్వారా పితృదేవతలు తరిస్తారు.
దోసపండు, బెల్లం, చెరకు గడలు దానం చేయడం వలన సమస్త పాపాలు తొలగుతాయి. శయనదానం వలన సుఖ సంతోషాభివృద్ధి జరుగుతుంది. వస్త్రదానం వలన ఆయు వృద్ధి. ముఖ్యంగా తెల్లని వస్త్రాన్ని దానం ఇస్తే పూర్ణ ఆయుర్దాయం పొంది ముక్తిని పొందుతారు. బీదవారికి బట్టలు ఇచ్చినట్లయితే రోగ బాధల నుండి విముక్తి కలుగుతుంది. కుంకుమ దానం వలన జీవితంలో ఉన్నత స్థాయికి చేరడానికి, భర్తకి దీర్ఘాయువు కలుగుతాయి. చందన దానం వలన తరచూ ప్రమాదాలకి గురికారు. తాంబూలం దానం చేయడం వలన అధిపతి అవుతారని శాస్త్రం చెబుతోంది. అలాగే నారికేళం దానం వలన ఏడు తరాల పితృదేవతలు నరక బాధల నుండి విముక్తి పొందుతారు. మజ్జిగ దానం చేస్తే విద్యాప్రాప్తి కలుగుతుంది. పాదరక్షలు దానం చేయడం వలన నరక బాధల నుండి విముక్తి పొందుతారు. గొడుగు దానం వలన కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. అలాగే వారికి మృత్యుబాధ ఉండదని చెప్పబడుతోంది. సమస్త దోషాలు నివారణ అవుతాయి. పళ్ళు దానం చేయడం వలన జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. బియ్యం దానం చేయడం వలన అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. అన్ని యజ్ఞాలు చేస్తే వచ్చే పుణ్యం ఈ బియ్యం దానం వలన లభిస్తుంది. అలాగే ఆవు నెయ్యి దానం చేయడం వలన అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం లభిస్తుంది. విష్ణు సాయుధ్యం పొందుతారు. పితృదేవతలకు తర్పణాలు వదిలిన వారికి దారిద్ర్య బాధ ఉండదు. అన్నదానం విశేష ఫలితాన్ని ఇస్తుంది. వెంటనే తృప్తిని ఇచ్చే దానాలన్నింటిలో ఉత్తమమైనది అన్నదానం. సమస్త దేవతల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. అన్ని ధర్మాలను ఆచరించిన ఫలితం లభిస్తుంది. పెరుగు అన్నం దానం చేయడం వలన చేసిన కర్మలు తొలగి పుణ్యం ప్రాప్తిస్తుంది. స్వస్తి, శుభమస్తు.